Welcome to iDream. పిల్లలు తిన్నారా లేదా అని, ఒకవేళ సరిపోతో లేదా అని చాలా మంది తల్లులు కడుపు మార్చుకొని పిల్లలకి కడుపు నుండి అన్నం పెట్టాలని చూస్తారు. అలాంటి మహాతల్లులు ఉన్న ఈ లోకంలో ఒక తల్లి తన మాజీ ప్రియుడితో కార్యక్రమాలు కట్టొస్తున్నాడని ముగ్గురు పిల్లల్ని చంపేసింది. పాము కూడా సిగ్గుపడి ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో జరిగింది. సభ్య సమాజం సిగ్గుతో తల గంటను గురించి ఒకసారి మాట్లాడితే ఆ తల్లి ముగ్గురు పిల్లలకి పెరుగంలో విషం పెట్టి చంపేసింది. చిన్నాడు స్నేహితులతో కార్యక్రమాలకి అడ్డొస్తున్నారని చంపేసింది. ఆమె ఎవరు, ఆమె గురించి ఆ భర్త ఏమంటున్నారు? ఒకవైపు భార్య జైలుకి వెళ్ళింది, మరోవైపు ముగ్గురు పిల్లలు సమాధులు అయిపోయారు. వాళ్ళని తలుచుకుంటూ ఆ తండ్రి ఎంత మానసిక శోభకు గురవుతున్నాడో ఆ తండ్రిని తెలుసుకుందాం. చెన్నై గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మీకు జరిగిన అన్యాయం పగవాడికి కూడా రాకూడదు, పరాయివాడికి కానీ పగవాడికి ఎవరికి రాకూడదు.
రావద్దు సార్. ఎవరికి రాకూడదు సార్.
ఎందుకంటే కట్టుకున్న భార్య ఈ విధంగా మోసం చేస్తుందని ఏ భర్త కూడా ఆలోచించ అసలు ఆలోచన రాదు. అది ముగ్గురు పిల్లలు చక్కగా ఉన్న పిల్లల్ని చంపిందండి.
రాదు సార్.
ఆ తల్లికి అసలు మనసు ఎలాగొచ్చిందో కూడా మా ఆ ఫోటో చూస్తుంటే అర్థం కావట్లేదండి. ఇంత దారుణంగా మా తల్లులు ప్రవర్తి, ఎందుకంటే చిన్నపిల్లలు తల్లులు అంటే మా మన అందరికీ అన్నం పెట్టి పెంచిన మహాతల్లులు, ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారా అనేది కూడా ఆశ్చర్యపడుతుంది. సార్, ఒకసారి మీకు ఆ అమ్మాయికి ఎలా పరిచయమైంది, అసలు మధ్యలో ఆ వ్యక్తి ఎవరు, ఆ రోజు ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
నాకు పెళ్ళి అయి పదమూడు ఏళ్ళు అయిపోయింది సార్. పదమూడేళ్ళ నుంచి రాని ఆ ఆడు శివకుమార్ అనేటోడు గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్న పార్టీలో పోయింది మా భార్య. టెన్త్ క్లాస్ బ్యాచ్ అంట, నాకు తెలియదు సార్ అది. ఆ టెన్త్ క్లాస్ బ్యాచ్ అని పోయి గెట్ టుగెదర్కి పోయి వచ్చిన తర్వాత మా భార్య పిల్లలను కొడుతుండేది సార్. బాగా కొడుతుంటే ఒక్కొక్కసారి రెండు సార్లు మందలించాను.
ఓ
తర్వాత పిల్లలకి ఇంత అది చేస్తుందని నేను అనుకోలేదు సార్, కలలో కూడా అనుకో.
ఎందుకని పిల్లలు ఎందుకు కొట్టడం?
ఏ స్కూల్కి వెళ్తుందని అనుకున్నా సార్. స్కూల్కు ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేసేది. ఆ పిల్లలతోని ఏగలేక వచ్చి ఇంటికి వచ్చి పిల్లలను కొడుతున్నా అనుకున్నా, కానీ ఆమె కోపం ఏంటి మీద చూపించేది, మా పిల్లల మీద చూపించింది.
అంటే ఎప్పుడైనా చెప్పిందా శివకుమార్ గురించి మీతో?
చెప్పలేదు సార్, నాకు చెప్పలేదు.
అంటే మరి మీకు అనుమానం ఎందుకు వచ్చింది?
ఫోను మాట్లాడుతున్నది, ఇంట్లో మాట్లాడుతుండే.
హ్మ్.
నాకు అనుమానం వచ్చింది. ఫోన్ మాట్లాడితే ఎవరు అంటే మా డి మేడం అని చెప్తుండే సార్ నాకు.
హుహు.
ఆ స్కూల్ టీచరు పేరెంట్స్ వాళ్ళు మాట్లాడతారు కదా వాళ్ళే అని అనుకున్నా నేను.
ఆహా!
ఇది ఇంట్లో మోసం చేస్తుందని నేను అనుకోలేదు సార్, కలలో కూడా అనుకోలేదు నేను.
ఆయన ఎప్పుడైనా శివకుమార్ మీ ఇంటికి వచ్చాడా?
నాకు తెలుసా సార్, వచ్చింది నేను చూడండి ఎట్లా చెప్పాలి సార్?
ఓహ్! ఆ రోజు ఏం జరిగిందండి పిల్లలు?
సార్ నేను చూడలేదు. డైలీ వరకు పనికి పోయి వచ్చాను సార్. నైట్ తొమ్మిది గంటలకు నా పెద్ద బాబు నాతో మాట్లాడాడు సార్.
ఆ!
అమ్మాయి మాట్లాడింది. తిన్నవా నాన్న అంటే తిన్న డాడీ అని మా పెద్ద అబ్బాయి చెప్పాడు.
ఆ!
మా మమ్మీ కూడా తినలే అమ్మ, నీరసంగా ఉంది నాకు డాడీ అన్నది.
హ్మ్.
అంటే అమ్మ మరి హాస్పిటల్కి వెళ్ళొద్దా రజిత, నువ్వు హాస్పిటల్ కన్నా చూపియవా అని నేను అడిగాను మా భార్య.
హ్మ్.
అంటే నాకు ఒక కాలన వేయొచ్చు కదా నువ్వు అంటే, ఏం కాదు లే పెరుగు తాగుతుంది మంచిగా అవుతుంది లే, ఏం కాదు అప్పుడప్పుడు ఇట్లే చేస్తుంది కదా అని అన్నది. సరే రేపు చందనారు వెళ్ళి హాస్పిటల్ చూపి విష్ణువర్ధన్ దగ్గర అని చెప్పి మా భార్యతో చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను తిని నేను బయటికి వెళ్ళాను. అంటే ఓ ట్యాంకర్ చందనారు ట్యాంకర్ ఆర్డర్ ఉన్నది.
హ్మ్.
ఆ ట్యాంకర్ ఆర్డర్ వేయడానికి చందనగర్ వెళ్ళాను.
హ్మ్.
చందనగర్ వెళ్ళినా ఆ ట్యాంకర్ కాల్ చేసి వచ్చిన వచ్చిన తర్వాత మా భార్య పదకొండు ఇరవై రెండు నిమిషాలు అయింది సార్ నేను ఇంటికి వచ్చే వరకు.
హ్మ్.
ఆ పదకొండు ఇరవై రెండు నిమిషాలకు డోరు కొడితే మా భార్య డోర్ తీసాది. నేను ఇంట్లోకి వెళ్ళాను, పండుకున్నాం సార్, నిద్రలోకి వెళ్ళాను నేను కూడా.
హ్మ్.
మా భార్య పండుకున్నా అన్నది. సరేలే నువ్వు పండుకో నేను పండుకుంటా అని పండుకున్నాం సార్.
హ్మ్.
ఆ తర్వాత రెండున్నర ప్రాంతానికి ఒక రెండు రెండున్నర ప్రాంతంలో మా భార్య గొంతుబాయ గొంతుబాయ అని అటు ఇటు కాలు కొట్టుకుంది సార్.
హ్మ్. హ్మ్.
కాళ్ళు జరపడము, చేతులు అక్కడ వేయడం ఇక్కడ వేయడం చేసే వరకు నాకు భయమైంది సార్.
హ్మ్.
భయమయ్యి అమ్మాయిని తీసుకెళ్దామని పక్కింటిలోనూ వాళ్ళని ఇక్కడ పిలిచాను సార్. ఆ పక్కన వాళ్ళను గేట్లు కొట్టి వాళ్ళను పిలిచే వరకు వాళ్ళు జర కొంచెం లేట్ అయింది సార్ లేచే వరకు.
హ్మ్.
ఆ టైం రెండున్నర అయి ఉంటుంది సార్ ఆ టైం వరకు వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
చూస్తే మా అమ్మాయి ఇట్లా చేస్తుందని ఆ అబ్బాయి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే ఆ అబ్బాయి మా అబ్బాయిని లేపనీకి పోయాను సార్. మా అబ్బాయి లేపనీకి పోతే మా పెద్ద అబ్బాయి లేస్తలేడు అని పోయి లేపితే మా పెద్ద అబ్బాయి చనిపోయి ఉన్నాడు సార్.
హ్మ్. అయ్యో!
ఆ చిన్న చనిపోయి ఉన్నాడు. ఆ చిన్న అబ్బాయిని పట్టుకొని చూసాను సార్. చిన్న అబ్బాయి కూడా చనిపోయే ఉన్నాడు సార్.
ఆ!
నా దగ్గర మధ్య మా ఇద్దరి మధ్యలో వండుకున్న మధుప్రియ కూడా చనిపోయే ఉన్నది సార్.
అయ్యో!
ఏమి తోయక దిక్కు తెలియక పక్కింటిలో నాళ్ళ నీళ్ళ నరిసి తీసుకొని ఆ అమ్మాయిని ఈమె సాగు బతుకులో ఉన్నదని ఈ అమ్మాయిని బ్రతికియండి బ్రతికియండి అని చెప్పాను సార్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో ప్రయోజనం తీసుకుర్రు, ఏం తీసుకున్నారో నాకు తెలియదు కదా సార్. వీళ్ళు ముగ్గురు చనిపోయారంటే ఈమె కూడా చనిపోతే ఎక్కడ నా మీకు నేరం వస్తుందో అని నేను ఈమెను బ్రతికియండి బ్రతికియండి కాలు మొక్కి తేలు మొక్కి అంటే వాళ్ళు పక్కన వాళ్ళు వచ్చి కాలు వేసుకుపోయారు సార్.
అవును. హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళాము, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో చేసినాం ట్రీట్మెంట్. జరిగిన పదిహేను నిమిషాల్లో ఆమె రోలోకి వచ్చి మాట్లాడింది సార్ నాకు.
హ్మ్.
ఆ పదిహేను నిమిషాల్లో మాట్లాడితే ఏం తిన్నావు రజిత అని అడిగి, పెరుగన్నమే తిన్నా, పిల్లలు ఎట్లుండ్రు అని అడుగుతుంది సార్ నా భార్య.
హ్మ్.
పిల్లలు పిల్లలు ఏడున్నారు సార్, పిల్లలు అప్పటికి ఎప్పుడు చనిపోయారు.
హ్మ్.
ఇంక నేనేం చెప్పలే, మా పండుకున్నారు అని చెప్పాను సార్ నా భార్యకు కూడా.
అయ్యో! ఆ!
ఆ అప్పుడు ఆ డాక్టర్ డాక్టర్ గారు ఏమన్నారంటే, ఆమెకి ఏ విషయం చెప్పకుండి, ఆమె మళ్ళీ లేకపోతే మందు ప్రయోజనం తీసుకున్నట్టుంది, కోమాలోకి వెళ్ళిపోవచ్చు, నువ్వు ఏ విషయం చెప్పకనే అని డాక్టర్ గారు చెప్పారు.
ఆమెకెప్పుడు తెలిసింది? హ్మ్. హ్మ్.
నేను ఏ విషయం చెప్పలేదు సార్. ఎట్లుంది పానం ఎట్లుంది అని అడిగిన అంతవరకు అడిగి నాకు మంచిగా అయింది, పిల్లలు ఎట్లుండ్రో అని అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే పిల్లలు పండుకున్నారు లేవలేదు అని నేను చెప్పాను సార్.
హ్మ్. ఎప్- ఎప్పుడు చెప్పారు అమ్మకి
అవును సార్.
కట్ చేయి.
చనిపోయిందని?
ఆ చనిపోయిందని పోలీసు వాళ్ళు వచ్చి చెప్పారు సార్ వాళ్ళకు, నా భార్యకు.
ఏమన్నది ఆమె ఇప్పుడు?
నా నేను చెప్పలేదు సార్. నా నేను నన్ను అప్పటికి నన్ను పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు సార్. అప్పుడు ఓ పిల్లలకు ఇష్టం ఇచ్చిన తండ్రి అని నన్ను పోయి పోలీసు తీసుకెళ్లారు.
హ్మ్.
ఆ తర్వాత ఆమె దగ్గరికి పోయి ఎవరు చెప్పిర్రు ఏం చేసిర్రు తెలియదు సార్ నాకు. సాయంత్రం నాలుగున్నర ఐదింటికి వదిలేశారు.
ఆ!
నన్ను అడిగారు, అడిగితే నేను చెప్పాను సమాధానాలు సార్, ఇది పరిస్థితి ఇది అని చెప్పాను సార్. ఆ సారు అప్పుడు తీసుకొని ఆ అక్కడ ఎవరున్నారు ఏందని ఫోన్ డాటా తీసుకొని నాకు చేశారు సార్.
ఆ! హ్మ్.
సారు మీ పిల్లలను పెట్టుకోపో బాబు అని తోలిచ్చేసి
తర్వాత మీరు భార్యతో మాట్లాడారా?
హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడాను సార్.
ఆ!
మాట్లాడితే రజిత ఎంత పని చేసినావు, పిల్లలను ఏం పాపం చేసినావు, నేనేం పాపం చేసినా రజిత పిల్లలని ఎందుకు చంపినావు, నన్ను చంపేది ఉండే కదా అంటే ఒక్క మాట మాట్లాడదు సార్. కంట్లకెళ్ళి నీళ్ళు వెళ్ళలేదు సార్. నా బాధ దిగమింగుకొని నేను బయటికి వచ్చేసాను సార్. నేను ఆడికి సార్ చివరి చూపు సార్ బయటికి పంపియండి అని ఆ ఎస్ఐ గారికి చెప్పాను సార్. ఎస్ఐ మేడం ఉంటే ఆ మేడానికి చెప్పాను, మేడం మీరు చివరి చూపు మేడం ఒక్కసారి చూడండి అండి సార్ మా భార్య అని అంటే, లేదు లేదు వద్దు అని పంపించేయలేదు సార్ నా భార్యను.
అంటే చనిపోయిన పిల్లల్ని కూడా చూడలేదా ఆమె?
చూడలేదు సార్ చనిపోయిన పిల్లలు. ఆమె చంపిన చనిపోయింది చూడలేదు సార్. ఆమెనే చంపిందా ఎవరు చంపింది నాకు తెలియదు సార్. మరి అది అసలు విషయం ఎట్లా చంపింది కూడా నాకు తెలియదు సార్.
హ్మ్.
మరి అది
పోలీసులు ఏం చెప్పారు మీకు?
పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ లో చెప్పారు సార్, అది తువాలతోని చుట్టి చంపిందని చెప్తున్నారు సార్. మరి ఇప్పుడు అప్పుడు ఫస్ట్ లోనే మందు మందు అన్నారు సార్.
హ్మ్.
మందు కాదు తువాలతో చుట్టి చంపిందని చెప్తున్నారు.
కానీ ఆమెలో అసలు ఏమాత్రం బాధ అని కనిపించట్లేదా?
ఏ బాధ లేదు సార్ ఆమె.
సరే, ఒకవైపు చిన్న
సార్. ఇక వాళ్ళని పోగ పోగొట్టుకున్నా నేను. నేను ఏ జన్మల పాపం చేసినో నాకు పిల్లలు దక్కకుండా పోయారు సార్. ఆ అమ్మాయి చంపకుండా ఉన్నా సార్, నన్ను చంపేది ఉన్నా సార్. నేను చంపినా నాకు బాధ లేకపో సార్, నా వంశం నిలవాడు, నా పిల్లలు తింటారు నా సంపాదన అని నాకు కూడా.
చూడండి సార్, ప్రయత్నం చేయండి సార్.
సార్ ఫైనల్గా మీ డిమాండ్ ఏంటండి?
అలా ఉంచొద్దు సార్.
అలా నుంచితే ఇంకో ఫ్యూచర్ ఇంకో ఇంకోటి తప్పు చేస్తారు సార్. తప్పు చేయొద్దంటే అలా నుంచొద్దు. అటు పచ్చని సంసారంలో నిప్పు పెట్టి ఆ శివకుమార్ అనేటోడు వచ్చి నా పిల్లలను ముగ్గురు పిల్లలను చంపేసే స్థాయికి తీసుకెళ్ళాడంటే అట్లోటోళ్ళు ఉంటే ఎంత, లేకుంటే ఎంత సార్?
తన పచ్చని కాపురంలో తన పచ్చని కాపురంలో నిప్పులు పోసిన శివకుమార్ లాంటి వ్యక్తి పట్ల చాలా కఠినంగా వ్యవహరించాలంటున్నారు చెన్నై గారు.
చంపేయాల సార్, ఉండొద్దు.
ముగ్గురు పిల్లలతో చక్కగా ఉన్న నా కుటుంబంలో అతను రావడం బట్టే ఈ ఇటువంటి ప్రమాదం వచ్చింది.
అవును సార్.
ఇప్పటికైనా సరే తన భార్యకు మాత్రం ఏ మాత్రం క్షమించనంటూ చెన్నై చెప్తున్నారు. ఇటువంటి కష్టం ఎవరికీ రాకూడదు. సాధారణంగా తల్లి దగ్గర ఉన్నామంటే చాలా సేఫ్గా ఉన్నాం, భద్రతగా ఉన్నాం అనుకుంటాం. కానీ ఇటువంటి తల్లులు కూడా ఉంటారా అనేది ఈ లోకంలో మనం రచిత లాంటి వాళ్ళు చూస్తే కనిపిస్తుంది. ప్రతి తల్లి కూడా తన కడుపును కట్టుకొని పిల్లలకి అన్నం పెట్టే అటువంటి మహాతల్లున్న ఈ లోకంలో పాము కూడా సిగ్గుపడే విధంగా ప్రవర్తించే రజిత లాంటి వాళ్ళు ఉన్నారని కూడా మనకు అర్థమవుతుంది. ఇది చెన్నై గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి చెన్నై గారు, మీ ఆరోగ్యం జాగ్రత్త.
సరే సరే సార్.